ఈ తులసి చెట్టు యొక్క గొప్పతనం ఏంటి మేడం?
తులసి చెట్టు అండి జస్ట్ ఒక 100 గ్రామ్స్ ఉంటుంది.
హ్మ్.
అట్ the most పెద్ద చెట్టు అయితే హాఫ్ కేజీ ఉంటుందండి.
అవును.
దాని ఆరా ఎంత ఉంటుందో తెలుసా?
హ్మ్.
దాని ఆరా 20 మీటర్స్ ఉంటుంది.
ఓకే.
ఒక్క తులసి చెట్టు ఇంట్లో పెట్టుకుంటే అంత ఆరా, నేను ఆరా 20 మీటర్స్ అని చెప్తుంటే రేడియస్ చెప్తున్నాను మీకు, అంటే 40 మీటర్స్ మీ ఇంటిని ప్రొటెక్ట్ చేసేది ఇది వరకు వైబ్రేషన్ని, నెగటివిటీ రాకుండా.
హ్మ్. ఓకే.
ఇదివరకు బ్రహ్మస్థానంలో పెట్టుకునేవారు తులసి చెట్టు, లేడీస్ చుట్టూరు ప్రదక్షిణ చేసేవారు, వాళ్ళ ఆరా డబుల్ అయిపోయేది.
హ్మ్. అవును.
అందుకనే అంత హెల్దీగా ఉండేవారు, అంతమంది పిల్లల్ని కనేవారు వాళ్ళు. ఎంత చక్కగా ఒక ఇమోషనల్ స్ట్రెంగ్త్ ఉండేది వాళ్ళకి, ఉండి వాళ్ళు అంత బాగా ఫ్యామిలీని పైకి తీసుకొచ్చేవారు.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు తులసి చెట్టు మనము ఎవరైనా ఇంట్లో చూస్తే వాళ్ళ ఇంటి ఎనర్జీ బట్టి చెప్పేయొచ్చండి.
హ్మ్.
తులసి చెట్టు సరిగ్గా రానప్పుడు ఆకులు చుట్టుకున్నట్టు ఉంటే వాళ్ళ ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ అయినా నెగిటివ్ ఎనర్జీ అయినా ఉంది అని చెప్పొచ్చు.
అదే ఇన్స్ట్రుమెంట్.
ఓకే.
అదే మీకు న్యాచురల్ ఇండికేటర్ అన్నమాట ఎనర్జీస్కి.
ఓకే.
తులసి చెట్టు పోతుందండి మా ఇంట్లో పెట్టినప్పుడు అలా పోతుంది, ఇదే పెరగట్లేదు అని చెప్తారు చూసారా, అదొక న్యాచురల్ ఇండికేటర్ అన్నమాట మీకు.
ఓకే.
చెదలు ఎక్కువ వస్తున్నాయి అంటే కూడా ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు అండి, ఎస్పెషల్లీ జియోపతిక్ స్ట్రెస్ ఉన్నట్టు. గబ్లాయిలు ఉన్న చోట పిల్లులు తిరుగుతున్నాయి అనుకోండి, అక్కడ కూడా చాలా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నట్టు తెలుస్తాయి మనకి.
ఒకటి తులసి చెట్టు మాత్రం గృహం ద్వారం దగ్గర పెట్టకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఆ వచ్చే ఎనర్జీని అంతా తినేస్తుంది, ఇంటికి వెళ్ళలేము.
హ్మ్.
అంచేత గుమ్మం దాటి పెట్టాలి.
ఓకే.
అది గ్రహించరు చాలామంది.
హ్మ్.
ఢిల్లీలో అందరూ చిన్న అపార్ట్మెంట్లో ఉంటారు, గుమ్మం ఎదురుకుండా పెడతారు.
హ్మ్.
ఆ వచ్చే ఎనర్జీ అంతా ఇదే తినేస్తుంది. అంచేత వాళ్ళకి అది మంచి జరగదు.
ఓకే.